మనం చేసే పాప పుణ్యాలు శివపురాణంలోదే చెప్తున్నాను, ఆ క్రమంలో కాకుండా సందర్భానుసారంగా చెప్తున్నాను. ఇప్పుడు బీజాంశ జ్ఞానంతో పోతుంది. మీకు ఒక తప్పు చేశారనుకోండి, అయ్యో తప్పు చేశానన్నటువంటి పశ్చాత్తాపము, ఆ తప్పును కడిగేయటానికి ఏం చేయాలి? కార్తీక మాసంలో శివపురాణం వినాలి, అభిషేకం చేయాలి, స్తోత్రం చేయాలి అన్న భావనతో ఎప్పుడైతే దాన్ని ప్రారంభిస్తామో, ప్రారంభిద్దామన్న ఆలోచన వస్తే చాలు, బీజాంశ ద్వారా వచ్చిన పాపం పోతుంది. ఇక వృద్ధ్యంశ అంటే మీ చార్ట్ చూసో లేదా మీ తప్పు చూసో ఇలా ఒక బ్రాహ్మడికి దానం చేయండి. దానము ధనం వల్ల వచ్చిన పాపాన్ని పోగొడుతుంది దానం, అది కూడా వృద్ధ్యంశలో భాగమే. అలానే అర్ధనారీశ్వర స్వామిని దర్శించుకొని అభిషేకం చేయండి, ఇవన్నీ కూడా వృద్ధ్యంశ కింద వెళ్తుంది. ఇక భోగాంశ అనుభవించి తీరాల్సిందే. మరి భోగాంశ అనుభవించి తీరాల్సి అన్నప్పుడు ఆ బాధ తప్పదు కదా, దాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? మీరు అరణ్యంలో వెళ్తున్నప్పుడు కారు టైర్ పంచర్ అయిందండి. ఆ రాత్రంతా పులులు వస్తాయో సింహాలు వస్తాయో పాములు వస్తాయో అని బిక్కు బిక్కు అనుకుంటూ కారులో కూర్చొని ఆకలి వేసుకుని కూర్చుంటారు. ఆ రాత్రంతా అనుభవిస్తారు ఆ బాధ. అదే వెళ్ళేటప్పుడు పక్కనే సైకిల్ పంచర్ షాప్.